సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన బ్యాడిగ మిరప మార్కెట్ ధరలు గురువారం ఏ విధంగా నడిచిన అనేది ముఖ్య సమాచారం. అసలు ఈ మార్కెట్ జరుగుతుందా లేదా అని చాలామంది అయితే అడిగినారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు సరుకు చూసుకున్నట్లయితే పదిహేడు వేల ఐదు సంచులే రావడం జరిగిందనమాట. అంటే పదిహేడు వందల వేలు కాదండి, సారీ, ఏమైనా మిస్టేక్ అయినా అట్లా అయిందనమాట. ఈ పదిహేడు వందల సంచులే రావడం జరిగిందనమాట మార్కెట్కి. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే మార్కెట్కి ఎంత వచ్చిందో అంత సరికే చెప్పాలన్నమాట. మనకి ఈరోజు చూసుకున్నట్లయితే చాలా డౌన్లో నడిచినాయి అనమాట. ఎందుకంటే నిన్న బుధవారం చూసుకున్నట్లయితే పదిహేడు తారీఖు మొహరం అనమాట. ఈ రోజుకి వచ్చేసేపాటికి పదిహేడు పద్దెనిమిది ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనమాట. గురువారం మార్కెట్ వచ్చేసి ఏ విధంగా నడిచింది అనేది ముఖ్య సమాచారం. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే తోటి రైతులకి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ అవుతుందన్నమాట. మీరు ప్రతి ఒక్కరూ షేర్ చేసుకున్నట్లయితే మా డైలీ అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. ముఖ్యంగా చూసుకుందామండి, డబ్బీ అయితే ఈరోజు ఇరవై ఐదు వేల మూడు వందల నలభై నలభై రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఇరవై వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీని బట్టి రేట్ అనేది డిసైడ్ అయింది. ఈరోజు చాలా డౌన్గానే వచ్చిందనమాట. ఎందుకంటే వ్యాపారస్తులు ముస్లిమ్స్ ఎవరు రాలేదనమాట. మనకు చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర యాభై నుంచి అరవై మంది వ్యాపారస్తులు రావడం జరిగింది. మిగతాలు వచ్చిన ఏదో వచ్చి వచ్చినట్లుగా వెళ్ళిపోయినారనమాట. ఈ ఇరవై ఐదు వేలు కూడా మంచి టాప్ క్లాస్ కాయలు అనమాట. మీడియం సైజులో అయితే పది నుంచి పదహైదు వేలే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ అయితే చాలా ఘోరాతి ఘోరంగా పోతుంది. ఎనిమిది వేల నుంచి స్టార్ట్ పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి స్టార్టింగు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేల నుంచి చూసుకున్నట్లయితే పది పదమూడున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక six two six three Ravi company చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది అనమాట. ఇవి పదిహేడు వందల సంచుల్లో కూడా ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ మంచి కాయలే అనమాట. ఎందుకంటే తాలుకాయలు తక్కువగానే వచ్చినాయి అనమాట. ఇక తేజాలు కూడా చాలామంది అయితే పెట్టినారు. టెండర్ అయితే పన్నాయి, అంటే ఒక రెండు రెండు సంచులే వచ్చినాయి కాబట్టి ఎవరు ఇవ్వదలుచుకోలేదు. కానీ రేట్స్ అయితే మనం చూసుకుందామండి. తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకుందామండి. డబ్బీ చూసుకున్నట్లయితే డబ్బీ పదివేల నుంచి పదకొండున్నర వేలు పన్నెండు వేలు టాప్గా వెళ్ళడం జరుగుతుంది సెకండ్ రకాలు. ఇంకా తాలకాయలు చూసుకున్నట్లయితే రెండు నుంచి మూడున్నర వేలు లోపల అయితే పోవడం జరుగుతుంది. ఇక two seven three double five three one Guntur చూసుకున్నట్లయితే ఇవి సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఏడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే పదహైదు వందల నుంచి రెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. పూర తెల్లగాయలు అనమాట. ఇక ఆ, ఇదండి ఈరోజు వీడియోలోని సారాంశం అనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.